రాజశేఖర్ రెడ్డి గారి జయంతి. మరి అంతటి మహనీయుడి జయంతి జరపడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరి గుండెల్లో శాశ్వతంగా అమరుడై ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఇవాళ మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మనందరికీ తెలుసు, సమైక్య యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వంలోకి రాగానే పాదయాత్రలో ఎన్ని కష్టాలు ప్రజలు అనుభవిస్తున్నారో చూసి ఒక ఐకానిక్ స్కీమ్స్ని తీసుకురావడం జరిగింది. ఎవ్వరూ కూడా ఆలోచించనంత విధంగా ఆరోగ్యశ్రీ, అది అసలు ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఏ పొలిటీషియన్కి కూడా తట్టని ఒక ఆలోచన ఆయనలో వచ్చింది. మేబీ ఒక మనసున్న వ్యక్తి, ఒక మనసున్న డాక్టర్ కాబట్టి ఆయన ఆ ఆరోగ్యశ్రీని తీసుకురావడం, పేద ప్రజలకు అందరికీ కూడా మంచి కార్పొరేట్ వైద్యాన్ని అందించడం, అది చేయడమే కాకుండా పేద విద్యార్థులు విద్యకు దూరం కాకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ఎంతోమంది డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ప్రొఫెషనల్స్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొఫెషనల్స్గా తయారు చేసి సమాజానికి అందించిన గొప్ప వ్యక్తి.